హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, హెల్తీగా ఉన్నారని నేనైతే కోరుకుంటున్నానండి. మీరు కూడా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నింటినీ కూడా యూనివర్స్కి కన్వే చేయండి. మీరు బిలీవ్ చేయండి, మాకు ఇవి ఖచ్చితంగా మా లైఫ్లో జరుగుతాయి, మా లైఫ్లో ఇలాంటి చేంజెస్ వస్తాయి అని బిలీవ్ చేయండి. ఖచ్చితంగా మీ లైఫ్లో అలాంటి చేంజెస్ అయితే మీరు చూడగలుగుతారండి. ఇక్కడ మీరు నమ్మడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అందరూ కూడా హ్యాపీగా, హెల్తీగా, స్ట్రాంగ్గా ఉండండి. మీ లైఫ్లో ఎలాంటి మార్పులు మీరు కావాలి అనుకుంటున్నారో, మీరు ఎలా అయితే హ్యాపీగా ఉండాలనుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్ మీకు తప్పకుండా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా వాట్సాప్ మెసేజెస్ వస్తున్నాయి. ఎవ్రీడే నేను ఇది రిపీట్ చేస్తున్నాను అనుకుంటారేమో మీరు. మెసేజెస్ వస్తున్నాయి, చక్కగా మా లైఫ్లో ఇలాంటి చేంజెస్ జరుగుతున్నాయి మేడం, మాకు ఇట్లాంటి హ్యాపీ మూమెంట్స్ జరుగుతున్నాయి అని. సో దానివల్ల నేను ఇంత కాన్ఫిడెన్షియల్గా చెప్పగలుగుతున్నాను. సో మీరందరూ కూడా ఎవరైతే మేము ప్రాబ్లమ్స్లో ఉన్నాము, ఎవరైతే మేము కరెక్ట్గా లేము మా రిలేషన్షిప్ వైజ్ కానీ, కెరియర్ వైజ్ కానీ, జాబ్ రిలేటెడ్గా కానీ, ఎవరైతే మాకు ఇంకా చేంజెస్ కావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళందరి లైఫ్లో కూడా తప్పకుండా మంచి చేంజెస్ అయితే వస్తాయండి. సో మీరు బిలీవ్ చేయండి, హ్యాపీగా ఉండండి. ఇంకా ఎవరైతే నాకు కామెంట్ చేస్తున్నారో, ఎవరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఇంకా ఎవరైతే పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకుంటున్నారో నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. నన్ను వాట్సాప్లో అప్రోచ్ అయితే నేను డీటెయిల్స్ అనేవి సెండ్ చేస్తానండి. మీ పేమెంట్ ఇది మొత్తం కూడా పెయిడ్ రీడింగ్స్ అనండి, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ రీడింగ్. సో మీరు పేమెంట్ అయిన సేమ్ డేలోనే మీకు రీడింగ్ అనేది చేసి చెప్పడం అయితే జరుగుతుంది. మీరు లైన్లో ఉండగానే, ఆన్ కాల్లో ఉండగానే రీడింగ్ కంప్లీట్ చేస్తామండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకోవాలి అనుకుంటే నెంబర్ వాట్సాప్లో ఉంటుంది కాబట్టి అప్రోచ్ అవ్వచ్చు. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవసరమవుతుంది అనుకునే వాళ్ళందరికీ కూడా రీడింగ్స్ని అయితే షేర్ చేయండి. ఎందుకంటే అవసరమైన వాళ్ళకి షేర్ చేయడం వల్ల మనకి కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి దొరుకుతాయండి. కాబట్టి ఎవరికైతే ఆ నీడ్ ఉందో, ఎవరికైతే ఆ అవసరం ఉంది అని మీరు ఫీల్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా రీడింగ్స్ని అయితే మీరు ఫార్వర్డ్ చేయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇది general reading and timeless reading. మీకు కనుక రెజినేట్ అవుతుందా లేదా అనేది మీరు చూసుకోండి. రెజినేట్ అవుతే మీరు కంటిన్యూ చేయండి. ఒకవేళ ఇన్ కేస్ రెజినేట్ అవ్వట్లేదు అయినా మేము కంటిన్యూ చేస్తాం అనుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీరు కంటిన్యూ చేయొచ్చు. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఏ టైంలోనైనా కూడా మీరు రీడింగ్ అయితే ఫాలో అవ్వచ్చండి. సో ఇప్పుడైతే మనం రీడింగ్ అయితే చూసేద్దాం. యూనివర్స్కి మీ ప్రతి విష్ని కూడా యూనివర్స్కి మీరు కన్వే చేయండి. ఈరోజు నేనైతే డార్క్ రీడింగ్ చేయట్లేదండి. సో మీ ప్రతి విష్ని మీరు ఏది తెలుసుకోవాలి అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి మీరు కన్వే చేయండి. యూనివర్స్ రైట్ టైంలో మీకు ఒక ప్రాపర్ మెసేజెస్ని అయితే అందిస్తుంది. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్.
So first of all universe ఏం మెసేజెస్ ఇస్తుంది? అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, ఏదైనా కూడా మీరు ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నారు, మీకు ఏం కావాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి మీరు కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా రైట్ మెసేజెస్ని అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఈ పెయిన్ఫుల్ మెమరీస్ అనేది బాగా కంటిన్యూషన్గా వస్తుంది. సో ఎవరో బాగా పెయిన్ ఫీల్ అవుతున్నారు మీకు జరిగిన విషయాల గురించి, ఎవరో బాగా పెయిన్ ఫీల్ అవుతున్నారండి. సో పెయిన్ఫుల్ మెమరీస్ అనేది కంటిన్యూషన్గా వస్తుంది రీడింగ్స్లో. నా రీడింగ్స్ని ఫాలో అయ్యే వారికి తెలుస్తుంది. I am blocked. ఏదో ఒక విషయానికి కానీ లేదా ఎమోషనల్ కనెక్షన్ దగ్గర కానీ బ్లాక్ అయి ఉన్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. సో నేను ప్రతిదాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఎలా ఉందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రెగ్యులర్గా వస్తుంది కార్డు, పెయిన్ఫుల్ మెమరీస్ అనేది రెగ్యులర్గా వస్తుందండి. ఎందుకు వస్తుంది అంటే ఎవరో మీలో చూసే వాళ్ళు పెయిన్ అయితే ఫీల్ అవుతున్నారు ఏదో విషయంలో. అది ఎమోషనల్ కనెక్షన్స్ అయినా అయి ఉండొచ్చు, లేదా కెరియర్ అయినా అయి ఉండొచ్చు, లేదా జాబ్ రిలేటెడ్గా, బిజినెస్ రిలేటెడ్గా, లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా, మీ రిలేషన్షిప్ వైజ్ అయినా ఏదో ఒక విషయంలో పెయిన్ అనేది ఫీల్ అవుతున్నారు. అంటే పాస్ట్ తాలూకా ఇంపాక్ట్, మెమరీస్ నాటిని మీరు క్యారీ చేస్తున్నారు అనేది ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ ఇప్పుడు అంటే రిలేషన్షిప్ వైజ్ ఇప్పుడు మనం చూసుకుందామండి. రిలేషన్షిప్లో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ని ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. వాళ్ళు ఎలా అంటే ఈ ఈ పెయిన్ఫుల్ మెమరీస్ అనేది కంటిన్యూషన్గా మనకి త్రీ రీడింగ్స్ ఫోర్ రీడింగ్స్ నుంచి నాకు కంటిన్యూషన్గా రావడం అయితే జరుగుతుంది. కార్డ్ అనేది ఎలా ఫీల్ అవుతున్నారంటేనంటే వాళ్ళు ఏవైతే మీ మధ్య జరిగే ఇన్సిడెంట్స్ ఉన్నాయో, ఏవైతే మీ మధ్య జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా గుర్తు చేసుకుని వాటి వాటిని పెయిన్గా ఫీల్ అవుతున్నారంటే, అంటే బాధపడుతున్నారంటే ఎలా అంటే I can't take it anymore, ఈ ఇట్లాంటి విషయాలని మళ్ళీ మళ్ళీ నేను నా లైఫ్లో జరగకూడదని కోరుకుంటున్నాను అన్నట్లు వాళ్ళు ఆలోచిస్తున్నారట. ఎందుకు ఆలోచిస్తున్నారు? వాళ్ళకి ఎలా ఉందంటే you are you are so different from everyone around me. మీరు మీ పార్ట్నర్కి మీ చుట్టూ వాళ్ళ చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికంటే ఒక డిఫరెంట్ పర్సన్ లాగా మీరు అనిపిస్తున్నారట. అట్లా అనిపిస్తున్నారు. Will this ever change? ఏదైతే మీ మధ్య ఒక ఇన్సిడెంట్స్ జరిగినాయో, ఏదైతే మీ మధ్య ఒక అన్‌హ్యాపీ మూమెంట్స్ జరిగినాయో అవన్నీ కూడా ఎప్పుడు చేంజ్ అవుతాయి? ఎందుకంటే ఎమోషనల్ కనెక్షన్స్ ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే మీ పార్ట్నర్తో మీరు సరైన కనెక్షన్ మెయింటైన్ చేయలేకపోతున్నారు. ఎవరైతే పార్ట్నర్తో రిలేషన్షిప్లో కొంచెం డిస్ప్యూట్స్ ఉన్నాయో, కొంచెం అంటే వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటారు, మీకు చెప్పలేకపోతారు. వాళ్ళు వాళ్ళు మీతో ఉండాలి అనుకుంటారు, టైం దొరకకపోవచ్చు. లేదా మీరు వాళ్ళ మీద ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు, వాళ్ళు మీకు టైం ఇవ్వకపోవచ్చు. లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో కొంతవరకు గ్యాప్ అనేది జరుగుతూ ఉండుండొచ్చు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, లేదు ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ సిచ్యువేషన్ పరంగా ఇద్దరు కూడా చెప్పుకోరు, దూర దూరంగా ఉంటూ ఉంటారు. దగ్గరగానే ఉన్నా కూడా ఆలోచనల్లో దగ్గరగా ఉంటారు, ఆ మనుషులు మాత్రం గ్యాప్గానే ఉంటారు. అంటే పక్క పక్కనే ఉన్నా కూడా ఆలోచనలు మీ ఇద్దరి ఆలోచనలు ఒకరి మీద ఒకరికి ఉంటాయి, కానీ చెప్పుకోవడానికి సిచ్యువేషన్స్ కలిసి రావు. ఒకవేళ చెప్తే ఏమనుకుంటారో అన్నట్లు ఉంటుంది. ఇదంతా కూడా ఎలా అంటే ఒక బాధ, ఒక పెయిన్ని మీకు కానీ వాళ్ళకి కానీ ఒక పెయిన్ అనేది మిగులుస్తుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ తెలుస్తుంది. నిజానికి ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే you are so different from everyone around me. అందరూ ఎవరైతే వాళ్ళ చుట్టూ ఉన్నారో, ఎవరైతే వాళ్ళ సర్కిల్ ఉందో, వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ, వాళ్ళ రిలేటివ్స్ కానీ, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికంటే మీరు ఒక డిఫరెంట్ పర్సన్, మీరు వాళ్ళకి ఒక సపరేట్ పర్సన్ అంట. కానీ మీతో చెప్పలేకపోతున్నారట. What is the truth? అసలు ఎందుకు ఇన్ ఏంటా నిజం? ఇంత సపరేట్గా మిమ్మల్ని మాత్రమే మేము ప్రేమించడానికి, మిమ్మల్ని మాత్రమే మేము అభి అభిమానించడానికి, మేము మీ ప్రజెన్స్నే మేము కోరుకోవడానికి అసలు రీజన్ ఏంటి, అసలు ఆ ట్రూత్ ఏంటి, ఆ నిజం ఏంటి అనేది వాళ్ళు తెలుసుకోవాలి అనుకుంటున్నారు. వాళ్ళని వాళ్ళే క్వశ్చన్ చేసుకుంటున్నారు. ఇంకా ఏమనుకుంటున్నారంటే ఏదైతే మీ మీద ఇంట్రెస్ట్ ఉందో, ఏదైతే మీతో గడపాలి అని అనుకుంటున్నారో, ఏదైతే మీ మధ్య ఒక డిస్టెన్స్ మెయింటైన్ అయిపోతుందో, ఇన్ కేస్ మీకు ఇద్దరికి తెలిసి ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది అని తెలిసినా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మీ మీ దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్పలేకపోతూ ఉంటారు. లేకపోతే కోపం నటిస్తూ ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో కోపం నటిస్తూ ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళు అసలు మీ దగ్గరికి రావటం కానీ, మీతో మాట్లాడటం కానీ, మీతో ఉండటం కానీ ఇట్లాంటివి ఏమీ చేయకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ అయ్యి అయి ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకు ఉన్న బర్డెన్స్ అయినా అయి ఉండొచ్చు, ఏది ఏమైనా అయి ఉండొచ్చు, లేకపోతే లేదంటే హెల్త్ ఇష్యూస్ కూడా అయి ఉండొచ్చు. సమ్ సినారియోస్లో ఇక్కడ అది కూడా కనిపిస్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్ ఎవరు పార్ట్నర్ అయితే, ఎవరు సోల్మేట్ అయితే ఫేస్ చేస్తున్నారో మీరు వాళ్ళని ఎలా అనుకుంటారంటే మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని తక్కువ చేస్తున్నారు, లేదా మేము ఎంత టైం వాళ్ళకి ఇస్తున్నా కూడా వాళ్ళు మా సైడ్ నుంచి మా మాలాగా ఆలోచించలేకపోతున్నారు, మేమే వన్ సైడ్గా మేమే ముందుకెళ్తున్నామా అన్న బాధ మీలో ఉంటుందంట. కానీ వాళ్ళకి ఎలా ఉంటుందంటే మీతో ఏవైతే గడిపిన ఆ నిమిషాలు కానీ, ఆ క్షణాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వాళ్ళు ఊహించుకుంటూ ఒక పెయిన్ అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. పెయిన్ఫుల్ మెమరీస్ ఉన్నాయి వాళ్ళకి. ఈ నిజాన్ని మీతో ఎందుకు చెప్పలేకపోతున్నాము అని అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే అసలు ఇంతలాగా ఆ పెయిన్ బాధ ఫీల్ అవ్వటానికి అసలు నిజం ఏంటి, అసలు మేము వాళ్ళకి ఏ, ఏ రకంగా సరెండర్ సరెండర్ అయిపోయాము, అసలు ఈ చే ఈ ఈ ఏవైతే ఈ సిచ్యువేషన్స్ జరుగుతున్నాయో ఇవన్నీ ఎప్పుడు క్లోజ్ అవుతాయి, క్లోజ్ అయ్యి మేము లైఫ్లో ఎప్పుడు మేము హ్యాపీగా ఉండగలుగుతాము, ఎప్పుడు మేము సాటిస్ఫైడ్ లైఫ్ని రీచ్ అవ్వగలుగుతాము, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారట. ఏది ఏమి జరుగుతున్నా కూడా వాళ్ళు ఏంటంటే ఏదైతే ఇప్పుడున్న డిస్టెన్స్ ఉందో దాన్ని వాళ్ళు తీసుకోలేకపోతున్నాము, కానీ బయటికి చెప్పుకోలేకపోతున్నాము. మీ మధ్య దూరాన్ని వాళ్ళు ఏంటంటే బాధగా పెయిన్గా ఫీల్ అవుతున్నారు, కానీ చెప్పలేకపోతున్నారు. సిచ్యువేషన్స్ అవి. అది ఎలా ఉంటుందంటే మీకేమనిపిస్తుందంటే వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, వాళ్ళు వేరే వాళ్ళతో హ్యాపీగా ఉన్నారు, లేకపోతే వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు బిజీ స్కెడ్యూల్లో వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, లేకపోతే మమ్మల్ని కావాలనే బాధ పెడుతున్నారు. ఇట్లాంటివి అందరి సినారియోస్లోనూ కాదండి, ఇది కొంతమంది సినారియోస్లో మాత్రమే అట్లా మీకు అనిపిస్తుంది. కానీ వాళ్ళ సైడ్ నుంచి ఎట్లా ఉంటుందంటే వాళ్ళు ఏది చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాము అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. నీకు ఇచ్చే ఇంపార్టెన్స్ మేము ఎవ్వరికి ఇవ్వలేకపోతున్నాము అని అనుకుంటారు. ఏదైతే ఈ డిస్టెన్స్ అనేది ఈ ఈ గ్యాప్ అనేది వచ్చిందో, ఈ సిచ్యువేషన్స్, ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎప్పుడు సాల్వ్ అవుతాయి, ఈ ఈ ఈ ప్రాబ్లం అంతా ఎప్పుడు చేంజ్ అవుతుంది, ఈ పరిస్థితులన్నీ ఎప్పుడు చేంజ్ అవుతాయి అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో మీకు అయితే అందించడం జరుగుతుంది గైస్. సో చూసారు అనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైతే రిలేషన్షిప్ వైజ్ మీరు మా పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు, మా పార్ట్నర్కి అసలు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి రిలేషన్షిప్లో, అసలు వాళ్ళు ఏమి ఒపీనియన్స్తో ఉన్నారు రిలేషన్షిప్లో అని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా యూనివర్స్ మీ మీ పార్ట్నర్ నుంచి ఇస్తున్న మెసేజెస్ ఇవన్నీ నా ఎట్లా అందరికీ కాదండి. ఇప్పుడు మీరు అదే అనుకోండి, మీకు రెజినేట్ అవుతుందా లేదా, అసలు మీకు ఇది కనెక్ట్ అవుతుందా లేదా అనేది మీరు చూసుకోండి. కనెక్ట్ అవుతేనే ఇది మీది, కనెక్ట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీది కాదు అని అర్థం చేసుకోండి. వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఏ ఏ ఉన్నా, దూరంగా ఉన్నా, లేదు ఎవరైనా మీ లైఫ్లోకి కొత్తగా రావాలి అని కోరుకుంటున్నా అట్లాంటి వాళ్ళ మనసులో కూడా ఈ ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే చాలా టైం నుంచి మీకోసం వెయిట్ చేస్తున్న పర్సన్స్ కూడా ఉన్నారు. వాళ్ళ మనసులో కూడా ఇలాంటి పెయిన్ఫుల్ మెమరీసే ఉన్నాయి. వాళ్ళు మీ దగ్గరికి రావాలని, మీతో ఏదైనా చెప్పాలని, మీతో మాట్లాడాలని, ఎప్పుడు మీ మధ్య ఈ ఈ ఏదైతే మిస్అండర్స్టాండింగ్స్ కానీ ఇట్లాంటివి ఉన్నాయో అవన్నీ ముగిసిపోయి నిజాలు ఎప్పుడు బయటపడతాయి, ఎప్పుడు నేను నిజం చెప్పగలుగుతాను, మీరంటే ఇష్టము, మీతో ఉండాలి అనుకుంటున్నాను అనే దానికోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు అనేది యూనివర్స్ చెప్తుందండి. ఇంకా ఏం చెప్తుంది? I am blocked. Bottom of the deck ఏమొచ్చింది? I am blocked. అంటే మీ విషయంలో వాళ్ళు బ్లాక్ అయిపోయారు. వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా, వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నా మీకు ఇచ్చే ప్లేస్ వాళ్ళు ఎవరికి ఇవ్వలేకపోతున్నాము, మేము అక్కడ బ్లాక్ అయిపోయాము, ఆ బ్లాక్కి కారణం ఏంటి అని వాళ్ళు ఆలోచిస్తున్నారంట. మీ మీరు ఇంకా వాళ్ళు ఎలా అనుకుంటారంటే మీరు హ్యాపీగా ఉండడమే వాళ్ళు కోరుకుంటున్నారని. ఆ దాని గురించి కూడా మేము మీతో డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని అనుకుంటున్నాము అనేది కూడా వాళ్ళ ఆలోచన అంట. ఎట్లా ఉంటుందంటే ఇవన్నీనా మీకేమనిపిస్తుంది, మీరు పెయిన్ ఫీల్ అవుతున్నట్టు మీకు అనిపిస్తుంది. వాళ్ళకి ఏమనిపిస్తుంది, వాళ్ళే పెయిన్ఫుల్ మెమరీస్ క్యారీ చేస్తున్నారని వాళ్ళు అనుకుంటారు. కానీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఒక ఒకరి గురించి ఒకరికి మధ్యలో ఏదైతే గ్యాప్ వచ్చిందో దాని గురించి అసలు ఏంటి అనే విషయం తెలియకుండా గ్యాప్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. గ్యాప్ అనేది ఆ ఆలోచనలతోనూ ఇంకా డిస్టెన్స్ మెయింటైన్ అయిపోతుంది. కానీ సిచ్యువేషన్స్ కోసం ఎప్పుడైతే మేము రావాలి, మేము మాట్లాడాలి అని ఎదురు చూస్తున్నారు, కానీ ఆ ధైర్యం చేసి వాళ్ళు ఏది చెప్పలేకపోతున్నారు. అది కూడా మీ గురించే అన్నట్లు యూనివర్స్ చెప్తుందండి. సో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అంటే ఎలా అంటే ఎవరైతే ఎమోషనల్ కనెక్షన్స్లో చూస్తున్నారో వాళ్ళకి ఇది. ఇప్పుడు మనం మీ బిజినెస్ రిలేటెడ్గా, జాబ్, కెరియర్ పరంగా ఎట్లా ఉంది అనేది చూద్దాం. కెరియర్లో ఏమైనా చేంజెస్ వస్తున్నాయా, యూనివర్స్ ఏమి ఇవ్వబోతుంది అనేది చూద్దాం. సో మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించడం జరుగుతుందండి. The Tower, Two of Wands, Knight of Cups, Knight of Swords, the Lovers. Bottom of the deck Four of Cups. చూసారా, ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చిందంటేనే మీకు ఏదో ఒక ఆఫర్ వస్తుంది. మీకు ఇస్తున్న ఆఫర్ అది రిలేషన్స్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్ రిలేటెడ్గా కానీ మీకు ఇస్తున్న ఆఫర్ మీకైతే నచ్చట్లేదు.
సో ఏమేమి వచ్చినాయి అంటేనండి, the tower ఎలా ఉందంటే ఇక్కడ మీకు ప్రతి విషయంలో అంటే మీ కెరియర్, జాబ్, ఫైనాన్షియల్ స్టేటస్, ఇంకా ఎమోషనల్ కనెక్షన్స్లో కూడా ఎవరైనా చూడాలనుకుంటే వాటి గురించి కూడా చెప్తాను. అంటే ఫస్ట్ ఎమోషనల్ కనెక్షన్స్ చెప్పిన దీంట్లో కూడా యూనివర్స్ ఏమిస్తుంది అనేది కూడా మళ్ళీ మనం చూసుకోవచ్చు. ఎట్లా ఉంటుందంటే మీరు ఏదైతే పాపం మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక్కొక్క కొంతమందికి, అందరి విషయంలో కాదు, ఎంతో కష్టపడి మనం ఒక డ్రీమ్ పెట్టుకుంటే అది ఎలాంటి డ్రీమ్ అంటే మీకు కావాల్సింది మీ జాబ్ ఏదైతే ఉంటుందో ఆ మంచి జాబ్ కోసం మీరు బాగా ట్రై చేసి కష్టపడి ట్రై చేస్తున్నప్పుడు లాస్ట్ మినిట్లో మీకు రావాల్సిన ఆఫర్ లెటర్ రాకుండా చేయడం కానీ, లేదు ఇంకా ఏదైతే మీరు బిజినెస్ రిలేటెడ్గా మీ బిజినెస్ని డెవలప్ చేసుకోవడం కోసం బాగా కష్టపడి అన్ని అరేంజ్మెంట్స్ అయిన తర్వాత ఆ బిజినెస్ మీరు అనుకున్నంత సక్సెస్ఫుల్గా వెళ్ళకపోవడం, లేదా ఏదైనా లాస్ రావడం, ఇట్లాంటివి అనమాట. ఫైనాన్షియల్గా డబ్బుల పరంగా మీరు చక్కగా మీ మనీని అంతా కూడబెట్టుకుని మీరు ఎలా అంటే ఇక్కడ ఒక ఒక మంచి కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు బాగా మనం ఎంతో ఆశపడి మనం డబ్బులు సంపాదించుకుని ఇల్లు కట్టుకుంటామండి. అది కూలిపోతే ఎలా పెయిన్ వస్తుంది, అది ఒకేసారి అంత డబ్బులు దాని మీద ఇన్వెస్ట్ చేసిన తర్వాత అది పడిపోతే మనం ఎంత పెయిన్ ఫీల్ అవుతాం, అదన్నమాట ఇక్కడ దాని విషయం. అంటే ఫైనాన్షియల్గా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఎలా ఉంటుందంటే మీ మనీనంతా మీరు ఎంతో రూపాయి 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 కష్టపడి సేవ్ చేసుకుంటారండి. సేవ్ చేసుకున్న మనీని మీరు తీసుకెళ్ళి ఎవరికో ఇంట్రెస్ట్కి ఇవ్వడం కానీ, లేకపోతే ఏదైనా నమ్మి ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, లేకపోతే ఏదైనా యాప్స్లో పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ రూపంలో మీకు అనుకోని సిచ్యువేషన్స్లో మీరు నమ్మేసి పెట్టడం, అంటే మీ డబ్బునంతా మీరు దాచిపెట్టుకున్న డబ్బుని మీరు వేరే దాని మీద పెట్టడం, అది ఒకేసారి మీకు ఎలా ఉంటుందంటే మీరు కరెక్ట్గా నమ్మి ఎవరి చేతిలోనైతే పెడతారో వాళ్ళు మీరు అనుకున్న టైంకి మీకు ఇవ్వకుండా వెనక్కి లాగేసేయడం, ఇవ్వకుండా ఇప్పుడు కాదు, ఇప్పుడు మా దగ్గర లేదు, ఇంకా చెప్పాలంటే రూడ్గా అసలు ఈ టైంలో నా దగ్గర రూపాయి కూడా లేదు, నేను ఇవ్వలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా ఏంటంటే ఇస్తాం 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 అన్నట్లు చెప్తూ తర్వాత ఇవ్వకుండా మా దగ్గర లేదు అనటం, ఇట్లాంటివి అనమాట. అదెంత పెయిన్ అంటే మీకు the tower ఒక పై నుంచి కిందకు పడిపోతుంటే మీకు ఎంత అగాధంలో పడిపోతున్నానేమో, నేను ఇప్పుడు వరకు పైన ఉన్నాను. ఎలా అంటే చక్కగా పీక్ స్టేజ్కి వెళ్తారు మీరు. అది కే నేను అందుకే చెప్తున్నాను, అన్ని అంత జాగ్రత్తగా వినండి. అది కెరియర్ అయినా, బిజినెస్ రిలేటెడ్గా అయినా, జాబ్ రిలేటెడ్గా అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, మీరేమనుకుంటున్నారో దాన్ని పై వరకు తీసుకెళ్తారు. తీసుకెళ్లే సిచ్యువేషన్స్లో మీరు అక్కడి నుంచి అది మీది కాదు, అక్కడ మేము మేమింత కలల మేడ కలల సౌధం మేము కట్టుకుంటే అక్కడి నుంచి పడిపోతే, అది కూలిపోతే, తూ తూలిపోతే, కింద పడిపోతుంటే ఎక్కడ పడతాను, ఎక్కడ పడతాము, ఇప్పటి వరకు మాకు సెక్యూరిటీ లేదు, ఎక్కడ పడిపోతాం అన్నట్లు ఒక ఆందోళన, ఒక భయం, అట్లాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తున్నారు ఎవరో కొందరు ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళు అని యూనివర్స్ చెప్తుందండి. సో మీకు గనక ఇది రెజనేట్ అయితే ఖచ్చితంగా నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. ఎందుకంటే నేను చెప్తేనే నాకు అర్థమవుతుంది రెజనేట్ అవుతుందా లేదా అని. అట్లాంటి పెయిన్, అట్లాంటి భయాన్ని మీరు ఫీల్ అవుతున్నారు. ఇందాక కూడా మేము అదే చెప్తున్నా, వచ్చింది కదా మనకి personal personal reading, emotional connections reading చూసినప్పుడు కూడా మనకు అదే అనిపించింది. సో అట్లాంటి పెయిన్ ఉంటుంది, పెయిన్ఫుల్ మెమరీస్ని క్యారీ చేస్తున్నారు అని. బట్ ఏది ఏమైనా కూడా యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. టూ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలు ఎలా అంటే మీరు ఏదైతే జరిగిందో దాని గురించి కాన్సన్ట్రేషన్గా అసలు మిస్టేక్ ఎక్కడ జరిగింది, దేనివల్ల జరిగింది, మేమేం ఎలా రెక్టిఫై చేసుకోవాలి అన్నట్లు దూరం ఆలోచించుకుని దూరం ప్రణాళికలు వేసుకుంటారట. తెలివితేటలతో దూరం ఆలోచించుకుని ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్తారు. దాంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదురైనా, ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురైనా మేము సాల్వ్ చేసుకోగలుగుతాము, మేము దాని నుంచి బయటపడగలుగుతాము, మేము దాన్ని సాల్వ్ చేసుకుంటాము అన్న కేపబిలిటీని పెంచుకుంటారంట. ఇక్కడ చూసారా, ఎంత పెయిన్ వచ్చినా మీలో ఆ స్ట్రెంగ్త్ ఉంటుంది, ఆ స్ట్రాంగ్ ఎనర్జీ ఉంటుంది. ఇంకొకటి యాక్షన్ రూపంలో మీరు ప్రతిదాన్ని పెట్టి ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు అని యూనివర్స్ చెప్తుంది. దాంట్లో ఆ వేలో మీకు కొంతవరకు స్ట్రగల్స్ వస్తాయంట, స్ట్రక్ ఎనర్జీ ఉంటుంది, స్ట్రగల్స్ వస్తాయి. అయినా ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా వన్ బై వన్ స్టెప్ వేసుకుంటూ సోల్జర్ లాగా మీరు ఆ వాటన్నిటినీ కూడా బ్రేక్ చేసుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఎట్లా అంటే మీరు ఏదైతే ఎయిమ్, మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో దానిని మీరు క్యారీ చేస్తూ మీ రెస్పాన్సిబిలిటీస్ అన్నిటినీ మీరు భుజాల మీద వేసుకుని మీరు ఎలా అంటే మీ లైఫ్ ఏదైతే దారి ఉందో దాంట్లో మీరు ప్రయాణం అయితే సాగించగలుగుతారు. అంటే అంత స్ట్రాంగ్, అంత స్టబన్, అంత ఎనర్జెటిక్గా మీరు ఉండగలుగుతారు అని యూనివర్స్ మీకు చెప్తుంది. అంటే దేన్ని కూడా విడిచిపెట్టరంట. అటు ఎమోషనల్ కనెక్షన్స్ని విడిచిపెట్టరు. ఇటు నీ గోల్, నీకు ఇప్పటి వరకు మేము మనం ముందే చెప్పుకున్నాం, మీరు అప్పటి వరకు మీకు జాబ్లో ప్రమోషన్ వస్తుంది వస్తుంది అనుకున్న టైంలో రాకుండా చేస్తారు. కానీ దాన్ని వదిలిపెట్టరు, మీరు మళ్ళీ ట్రై చేస్తారు. ఎందుకు రాదు, నేను ఏ నేను ఎక్కడ మిస్టేక్ చేశాను, నేను ఎట్లా హ్యాపీగా ఉండాలి అన్న కాన్సన్ట్రేషన్తో వచ్చే ప్రతి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటూ వెళ్ళగలుగుతారట. అదే మీ ఫైనాన్షియల్ స్టేటస్లో మీ ఫైనాన్షియల్గా మీ డబ్బులు ఎవరి చేతిలోనైనా మోసపోయే సిచ్యువేషన్స్ వస్తాయి. వచ్చినప్పుడు కూడా మీరు స్ట్రాంగ్ ఎనర్జీస్, అప్పుడు పెయిన్ బాధ పడతారట. కానీ దాని నుంచి బయటపడి ఇక నుంచి నేను ఎలా ఫార్వర్డ్గా ఎలా స్టెప్స్ వేయాలి, ముందుకు ఎలా స్టెప్స్ వేసుకుంటూ వెళ్ళాలి, నా ఫ్యూచర్ భవిష్యత్తు గురించి ప్రణాళిక ఎలా వేసుకోవాలి అన్నట్లు దానిలో మీరు ఒక స్ట్రాంగ్ ఎనర్జీస్తో మీరు స్టెప్స్ వేసుకుంటూ వెళ్ళగలుగుతారంట. అంటే ఆలోచనలతో అక్కడే కూర్చుండిపోరు, స్టెప్స్ వేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారట. దాంట్లో వచ్చే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ వెళ్ళగలుగుతారట. దానిలోనే మీరు ఏదైతే అది బిజినెస్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, కెరియర్ అయినా, జాబ్ రిలేటెడ్గా అయినా మీరు కోరుకున్నది దక్కించుకొని మీ జర్నీని మీరు ముందుకు తీసుకువెళతారు అని ఇక్కడ చెప్తుంది యూనివర్స్. సో మీకు అర్థమైందా అని అనుకుంటున్నాను నేను. ఎట్లా ఉందంటే సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీకు చక్కగా రిలేటెడ్గా మీరు ఎవరైతే చూడాలి అనుకుంటున్నారో, ఎవరైతే మాకు ఇది కావాలి, మాకు ఇట్లా జరుగుతుంది అని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇంత స్ట్రాంగ్ ఎనర్జీస్, దీనికి కనెక్ట్ అయిన వాళ్ళకి, దీన్ని రెజనేట్ చేసుకున్న వాళ్ళు ఎవరో ఇంత స్ట్రాంగ్ ఎనర్జీస్తో ఉంటారట. Next ten of cups energy ఎంత ఏదైతే ఈ పెయిన్ నుంచి ఈ హ్యాపీ మూమెంట్స్లోకి మీరు మీ లైఫ్ టర్న్ చేసుకోగలుగుతారు. ఇంకొకటి ఏంటంటే యూనివర్స్ నుంచి లవర్స్ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో యూనివర్స్ నుంచి ఒక డివైన్ లవ్ మీకు దొరకబోతుంది. అంటే సింగిల్గా ఉన్నారనుకోండి, చక్కగా ఒక పార్ట్నర్ రావటం కానీ, లేదా మీ లైఫ్లో మిమ్మల్ని హ్యాపీగా ఉంచే వ్యక్తులు రావటం కానీ, ఒక డివైన్ లవ్, డివైన్ కనెక్షన్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది. ఒక డివైన్ లవ్తో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. ఒక హ్యాపీ మూమెంట్స్ని అయితే మీరు రీచ్ అవ్వబోతున్నారు. ఇక్కడ చూసారా, మీరు అనుకున్న జాబ్లో మీరు మీరు కెరియర్లో జాబ్ పరంగా చూస్తే కెరియర్లో మీరు చక్కగా మీరు సక్సెస్ని సాధిస్తారు. మీ ఫ్యామిలీతో మీరు ఫ్యామిలీ అండ్ చిల్డ్రన్తో మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. మీరు ఏదైతే శాలరీని కోరుకుంటున్నారో అట్లాంటి శాలరీని మీరు గెయిన్ అవుతారు. చక్కగా మీరు హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. మీ కొలీగ్స్తో కానీ, మీ ఇన్ కేస్ మేము అన్మ్యారీడ్ మేడం అన్నారనుకోండి, మీకు ఎవరైతే ఇష్టమైన వ్యక్తులు ఉంటారో వాటితో సెలబ్రేషన్స్ చేసుకుంటారంట, వాళ్ళతో హ్యాపీగా ఉండగలుగుతారు. ఇన్ కేస్ మీ బిజినెస్ మీ బిజినెస్ ఏదైతే ఉందో ఇంత స్ట్రగల్ నుంచి మీ బిజినెస్ని సక్సెస్ వైపు తీసుకెళ్ళి ఆ సెలబ్రేషన్స్లో మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఆ సెలబ్రేషన్స్లో మీరు హ్యాపీ ఫీల్ అవ్వగలుగుతారు. అదే కాకుండా మీకు డివైన్ లవ్ అంటే యూనివర్సల్ లవ్, యూనివర్స్ నుంచి ఒక హ్యాపీ బ్లెస్సింగ్స్, ఒక లవ్ అనేది మీకు రాబోతుంది. వచ్చి ఆ బ్లెస్సింగ్స్ అన్నీ మీకు దొరకబోతున్నాయి అని యూనివర్స్ ఇక్కడ డివైన్ మెసేజ్ రూపంలో ఇస్తుంది. ఇంకా ఎవరైతే ఎమోషనల్ కనెక్షన్స్లో మేము అన్హ్యాపీగా ఉన్నాము, మేము సాడ్గా ఉన్నాము, మేము మా కనెక్షన్ సరిగ్గా లేదు అనుకుంటున్నారో మీరు ఏమీ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా డివైన్ లవ్ మీకు దొరుకుతుంది. మీరు కోరుకున్న హ్యాపీ లైఫ్ అనేది మీకు ఉండబోతుంది అనేది యూనివర్స్ చక్కగా ఇక్కడ మెసేజ్ రూపంలో మీకు అయితే అందించడం జరుగుతుంది గైస్. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను, అందరికీ అర్థమైంది అని కూడా అనుకుంటున్నాను. మీకు ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి.
నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళకి కూడా thank you, thank you so much అండి. సో మీరు ఏదైనా పర్సనల్గా అంటే ఇంకా పలానా రీడింగ్ కావాలి, అందరికీ యూజ్ అయ్యేలాంటి రీడింగ్ కావాలి అని అనుకుంటే అది కూడా నా కామెంట్లో చెప్పండి. అందరికీ ఉపయోగపడేలాంటి రీడింగ్, జనరల్ రీడింగ్ అయితే అది కూడా నేను చేసి వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. సో నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అవసరమైన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you so much అండి. Will meet another video.